ప్రజాస్వామ్య పరిరక్షకుడు, రాజ్యాంగ సంరక్షకుడు, ఓటు చోరీపై పోరాట యోధుడు మన ప్రీతమ నేత రాహుల్ గాంధీ గారికి తెలివితేటలు లేవని తనని సీఎంగా పార్టీ ద్వారా నియమించిన, ఆ పదవిని అనుభవించిన, తల్లిపాలు తాగి రొమ్ము గుద్దిన కాంగ్రెస్ ద్రోహి, మాజీ సీఎం, బీజేపీ నయా నాయకుడు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి నమ్మక ద్రోహం మాటలను ఖండించి గట్టిగా కౌంటర్ ఇచ్చిన మన ప్రీతమ నాయకుడు, మాజీ మంత్రి, మాజీ పీసీసీ అధ్యక్షులు, C W C member Shri doctor N Raghuveera Reddy గారు.
నయా బీజేపీ నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి గురించి చేసిన, అతను మాట్లాడినటువంటి తీరు, రాహుల్ గాంధీ గారికి తెలివితేటలు లేవు అన్నారు తమరు.
మొన్ననే చూసింటారు రాహుల్ గాంధీ గారు. నేను మాట్లాడకూడదు అనుకున్నా, కానీ రోజు రోజుకే ఆయన తెలివి ఏమైతా ఉందో నాకైతే అర్థం కావటం లేదు. ఒక ఆటం బాంబు పేలుస్తానన్నాడు. మనకు మామూలుగా దీపావళిలో ఉంటుంది కదా ఆటం బాంబు, అది తుస్సుమని పోయింది. ఏంది ఆటం బాంబు అంటే ఏంది ఆటం బాంబు అంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రిగ్గింగ్ చేసుకొని ఎలక్షన్ కమిషన్ తో మిలాఖత్ అయి ప్రభుత్వం మూడోసారి వచ్చింది అని చెప్తాడు. కొంచెమన్నా తెలివి కొంచెం ఉపయోగించాలి కదా. రెండు వేల పద్నాలుగులో వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే దగ్గర దగ్గర రెండు వందల ఎనభై రెండు సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకొని ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా ఒక పార్టీకి పూర్తి మెజారిటీ వచ్చింది రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు గెలుచుకొని దానికంటే ఎక్కువ మెజారిటీ వచ్చింది. బాగా ఆలోచన చేసుకోవాలి. ఆయన మాట్లాడే మాటలకి అసలు అర్థాలే నాకే అర్థం కావటం లేదు. అన్ని సంవత్సరాలు నేను పార్టీలో ఉండి. ఆయన ఒక మాట చెప్పాడు, మహారాష్ట్ర ఎలక్షన్లో ఐదు నెలల ముందర మాకు సగం పార్లమెంట్ సీట్లు వచ్చాయి, ఐదు నెలల తర్వాత అసెంబ్లీ ఎలక్షన్ జరిగితే మాకు పూర్తిగా డిపాజిట్లు గల్లంతైనాయి అని. నీకు కొంచెం తెలివి ఉండే తెలివి ఉంటే ఉపయోగించాలి, లేకంటే తెలివి ఉండే వాళ్ళని పక్కన పెట్టుకోవాలి. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో ఈ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగినప్పుడు ఒకటే రోజు అసెంబ్లీ ఎలక్షన్, పార్లమెంట్ ఎలక్షన్ జరిగింది. అసెంబ్లీ ఎలక్షన్ లో నూట యాభై ఆరు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది, నూట యాభై ఆరు సీట్లు. పార్లమెంటు గెలిచింది ముప్పై మూడు పార్లమెంట్లు గెలిచింది. పార్లమెంటుకి నూట తొంభై నాలుగు సీట్లలో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చింది. ఒకటే రోజు ఎలక్షన్, ఒకటే రోజు ఎలక్షన్, ఒకటే రోజు ఎలక్షన్ జరిగితే ముప్పై ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్స్ లో పార్లమెంట్ మెజారిటీ వచ్చింది, అసెంబ్లీకి తక్కువ వచ్చింది. నేను ఆయన చెప్పిన తర్వాత కొంచెం స్టాటిస్టిక్స్ చూశాను. మహదేవపురాలో ఆరు లక్షల ఏడు వేల ఓట్లు ఉన్నాయి.
ఐదు వందల ముప్పై ఏడు బూతులు ఉన్నాయి మహదేవ్పురాలో ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్. ఎలక్షన్ కమిషన్ ఆయనకు డిజిటల్ ఫామ్ ఇవ్వలేదు కాబట్టి ఆరు మాసాలు పట్టిందంట మహదేవ్పుర అసెంబ్లీ సెగ్మెంట్ ని వారు వెరిఫై చేసేదానికి ఓట్లు. పది కార్యకర్తలు అంటే ఒక బూత్కి ఒక వెయ్యి నూట పది నూట యాభై ఓట్లు ఉంటాయి, ఒక వెయ్యి నూట యాభై ఓట్లు ఉంటాయి ఒక బూత్కి. డివైడెడ్ బై మూడు, మూడు వందల ఎనభై ఇండ్లు ఉంటాయి. పది మందిని ఒక బూత్కి పంపిస్తే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎంతమంది ఓటర్స్ ఉన్నారో ఏమో చూసుకొని రాగలుగుతారు. అటువంటిది ఆరు మాసాలు పట్టిందంటే రాహుల్ గాంధీ గారికి మహదేవ్పుర ఒకటి వెరిఫై చేసేదాన్ని. ఎందుకు? కార్యకర్తలు లేరు కాబట్టి. మీ బూత్ వారి కార్యకర్తలు ఉంటే ఒక రోజులో చేయాల్సిన పని ఆరు మాసాలు తీసుకున్నారంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఇది చాలా హాస్యాస్పదంగా అయిపోయింది. ఆటం బాంబు కాదు, ఎలక్షన్ కమిషన్ చచ్చిపోయింది అంటాడు, ఎలక్షన్ కమిషన్ కు ఇదంటాడు. కర్ణాటకలో గవర్నమెంట్ ఏముంది? ఏ గవర్నమెంట్ ఉంది? కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఎన్ని రోజుల నుంచి ఉంది? ఒక సంవత్సరం నుంచి ఉంది. ఎలక్షన్ ముందర గవర్నమెంట్ ఎవరిది? కాంగ్రెస్ పార్టీ. ఎలక్షన్ ఆఫీసర్ లేదు, ఎన్యూమరేషన్ ఎవరు చేస్తారు? లోకల్ గవర్నమెంట్ లో ఉన్న ఉద్యోగస్తులు. మహదేవ్పురాలో తప్పు జరిగింది అనుకుంటే ఎలక్షన్ ఓటర్ లిస్ట్ లో ఎవరిది బాధ్యత? ఆడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ బాధ్యతనా, బీజేపీలో ఉన్న ఎలక్షన్ కమిషన్ the, బీజేపీది బాధ్యతనా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఏది ఏమి మాట్లాడుతా ఉన్నాడో తెలియకన్నా కేవలం బురద చల్లేదానికి నిస్పృహ, నిస్సహాయత, పూర్తిగా ఆ పరిస్థితుల్లోకి రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ వచ్చేసింది. ఆయన ఏం చెప్తాడు? యాంటీ ఇన్కంబరెన్సీ బీజేపీకి వర్తించడం లేదు అని, అంటే బూతులు రిగ్ చేస్తా ఉన్నారని. కొంచెమన్నా ప్రజల ప్రజలు ఇచ్చిన తీర్పుని మనం గౌరవించాలి.
మీలాంటి తెలివితేటలు ఉన్నటువంటి వారినైనా అతను పక్కన పెట్టుకోవాలి అని అన్నారు, తమరు సెలవిచ్చినారు. కిరణ్ కుమార్ రెడ్డి గారు, తమరు అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారు మీరు ముఖ్యమంత్రి అవడానికి one of the main instrument, మర్చిపోవద్దు. మీ తెలివితేటలు అలాంటి పార్టీను పక్కన వదిలేసి తమరు చెప్పుల పార్టీ పెట్టుకున్నారు. మహా తెలివి. తర్వాత బీజేపీలో చేరాలని చూసినారు. ఎందుకో నోట్ల రద్దు, జీఎస్టీ తర్వాత కాంగ్రెస్ పార్టీ బాగుంటుందేమని తమరు వచ్చిన, నేను కూడా తమ జతలో వచ్చినాను సార్. రాహుల్ గాంధీ గారి సమక్షంలోనే మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో చేరినారు, మళ్ళీ ఇప్పుడు బీజేపీలో చేరినారు. మీ ఇష్టం, ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు. కానీ మీ తెలివితేటలు ఉన్నాయే, ఎందుకోసం మీ తెలివితేటలని? కేవలం కుర్చీ కోసమే కదా, కేవలం పదవి కోసమే కదా.
రాహుల్ గాంధీ గారు కానీ ఆ కుటుంబం కానీ మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే పదవుల కోసం ఆరాటపడలేదు సార్. మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే జవహర్లాల్ నెహ్రూ గారు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు జైల్లో మగ్గేవాళ్ళు కారు సార్. మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే ఇందిరాగాంధీ గారు ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసేవాళ్ళు కాదు సార్. మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే రాజీవ్ గాంధీ గారు ఈ దేశ సమగ్రత కోసం ప్రాణాలు త్యాగం చేసేవాళ్ళు కాదు సార్. మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టే సోనియా గాంధీ గారు ప్రధానమంత్రి పదవి వచ్చినా కూడా ఆ రోజు దేశం మంచి దృష్ట్యా మన్మోహన్ సింగ్ గారిని చేశారు సార్. రాహుల్ గాంధీ గారికి రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పన్నెండులో స్వయానా మన్మోహన్ సింగ్ గారే ప్రధాని కమ్మన్నా కూడా మీలాంటి తెలివితేటలు లేవు కాబట్టి ప్రధాని కాలేదు సార్. చివరికి మంత్రి పదవి కూడా తీసుకోలేదు సార్. నిజమే, మీలాంటి తెలివితేటలు లేవు. మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి లబ్ధి పొందినారు, అంత పెద్ద పదవి పొందినారు. మీరే విధంగా ముఖ్యమంత్రి అయినారు ఏమైనటువంటివి నాకు తెలుసు, మీకు తెలుసు. అది బహిరంగంగా మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆ సందర్భం వస్తుంది అని కూడా నేను అనుకోను. ఇప్పుడు కేవలం మళ్ళీ ఏదో పదవి కోసం, ఏదో ఒక రాజ్యసభకో, ఏదో ఒక చిన్న రాష్ట్రంలో ఒక లెఫ్టినెంట్ గవర్నర్ కోసమో అంత కక్కుర్తి పడాలనా అవసరమా? Please, you are my good friend my dear. రారా పోరా అనుకునేటువంటి వాళ్ళు మనమిద్దరం కూడా, ఏరా ఏరా అనుకునేటువంటి వాళ్ళు మనమిద్దరం కూడా. ఎందుకంటే ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఆ గౌరవాన్ని కూడా కాపాడుకోవాలి my dear friend. ఈ విధంగా మళ్ళీ రాహుల్ గాంధీని అంటే బీజేపీలో తమరి ప్రాపకం పెరుగుతుంది, ఏదో వస్తుంది. ఏమన్నారండి? ఎందుకోసం రాహుల్ గాంధీ గారు అన్నదేమి? మహారాష్ట్రలో పోయిన అసెంబ్లీ ఎలక్షన్ నుంచి పార్లమెంట్ ఎలక్షన్ల వరకు, అంటే మధ్యలో నాలుగున్నర సంవత్సరాల కాలంలో కేవలం యాభై లక్షల ఓట్లు, కొత్త ఓట్లు మాత్రమే నమోదైతే, పార్లమెంట్ ఎలక్షన్ నుంచి మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్కు ఆరు నెలల మాసంలో మళ్ళీ నలభై ఐదు యాభై లక్షల కొత్త ఓటర్లు ఎలా చేరుతారు? ఇలాంటి తెలివితేటలు ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు మీరు బాగా చెప్పగలుగుతారు కదా. ఈ మధ్య ఇప్పుడే నేను ఈరోజే చూసింది, నేను నేను మామూలుగా ఇవన్నీ ఎక్కువ చూడను, కానీ ఎవరో స్నేహితుడు బాధతో పంపినాడు, నీ స్నేహితుడు చూడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు అని. అది చూసిన తర్వాత అరే ఆ లాజిక్ తమరు చూడలేదా సార్? నాలుగున్నర సంవత్సరాల్లో యాభై వేల ఓట్లు దాదాపు, ఆరు నెలల్లో యాభై వేల ఓట్లు, ఏమంటారు? ఈరోజు బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు ఒక్కసారిగా తీసేయడం.
అది ఏ విధంగా ఎవడైనా ఎవరికైనా ఒప్పుకుంటారు? అరే వీవీప్యాడ్లు ఇది ఈవీఎంలతో సమానంగా అన్నీ కూడా మీరు అవి కూడా లెక్కించండి అంటే ఏమి బాధ? ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక ఉదాహరణ తీసుకొని రీసెర్చ్ చేసి, అవును తమరు చెప్పినట్టు మా పార్టీ వీకు, మీలాంటి బలమైన నాయకులు మాకు లేరు కదా సార్, ఇప్పుడు మేము బలహీనలే, రైట్, బలహీనలే కరెక్ట్, అరే మాకు ఏజెంట్లు లేరు అని అయినంత మాత్రాన ఒక నియోజకవర్గంలో లక్ష రెండు వందల యాభై ఓట్లు చేర్చుకోవడాన్ని సమర్థిస్తారా తమరు? ఇవన్నీ మేము ప్రశ్నిస్తుంది, రాహుల్ గాంధీ గారు కానీ ఇరవై ఐదు పార్టీలు కానీ మేము కానీ ప్రశ్నిస్తుంది ఏమి? ఎవరిని ప్రశ్నిస్తున్నాం? ఎలక్షన్ కమిషన్ ప్రశ్నిస్తున్నాం. తమరికేం నొప్పి అంటాను నేను. Let election commission react. Election కమిషన్కి లేని తమరికెందుకు సార్? ఏమి తమరు ఈ మాట మాట్లాడితే ప్రాపకం పెంచుకోవడానిక? No, I never expected, I never expected, it's not correct. Better అలాంటి మాటలు రాహుల్ గాంధీ గారి మీద ఈ దేశం కోసం అతనే పదవి ఉంచుకున్నాడు, పార్టీ పదవి. మల్లికార్జున ఖర్గే గారు అయినారు ఈరోజు. Is a fighter. ఈ దేశం అంతా తిరిగినారు. ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని వాళ్ళ తాత, వాళ్ళ ముత్తాత, వాళ్ళ అవ్వ, వాళ్ళ నాన్న ఈ దేశాని కోసం, వాళ్ళ తల్లి దేశాని కోసం ప్రాణత్యాగాలు, ఆస్తుల త్యాగాలు, ఇంకేమి చేయాలని, ఇంకేం త్యాగాలు చేయాలి? తమరి కోసం మళ్ళీ ఒక రాజ్యసభకో ఇంకోటికో ఏమైనా ఒక త్యాగం చేయమని చెప్తారా? ఈ విధంగా పాపం కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఏమీ చేయలేకపోయింది కాంగ్రెస్ పార్టీ. ఆఫ్టర్ ఆల్ ఒక ముఖ్యమంత్రిని మాత్రమే చేసింది, ఇంకా అతనికి ఏదో కావాలి, దానికోసం ఏదైనా త్యాగం చేయమని అడుగుతామా? I'm sorry, I'm sorry my dear Kiran Kumar Reddy, I'm very sorry. చాలా తప్పు మాట్లాడినావు. ఇలాంటివి కనీసం భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూసుకో. ఉంటాయా, వస్తాయి, పదవులు వస్తాయి, పోతాయి. మనిషి గౌరవాన్ని కాపాడుకోవాలి my dear, చూసుకో. సో నీలాంటి తెలివితేటలు గాంధీ కుటుంబానికి, రాహుల్ గాంధీ గారికి, వాళ్ళందరికీ లేవు కాబట్టి మేము గర్విస్తా ఉన్నాం. మీలాంటి తెలివితేటలు వద్దు, వద్దు, వద్దు. ప్రజాస్వామ్యంలో అది మేమెవ్వరూ ఒప్పుకునేటువంటిది కాదది. తమరికి ఆ తెలివితేటలు పెంచుకోవాలనుకుంటే పెంచుకోండి, but not at the cost of మీకు అన్నం పెట్టిన చేతిని నరికేటువంటి ఉందే. No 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 no. Yours is yours is a Congress family. Congress నుంచి పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు కాంగ్రెస్ వదిలి జగన్ పార్టీకి పోయిన వాళ్ళు ఉన్నారు, తెలుగుదేశం పోయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు మాట్లాడలేదే. వాళ్ళ అవసరాలు, వాళ్ళ ప్రాంత అవసరాలు, వాళ్ళ కార్యకర్తలు మళ్ళీ మరొకటో ఏదో ఇబ్బందులు ఉండి పోయింటారు. నేను పార్టీలు మారడాన్ని నేను పెద్ద తప్పు పడడం లేదు. But in your case what are you doing? Why are you accusing Congress party? మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు you're also there at that time, my dear, you're also there. Stop. ఇటువంటి మాటలు, ఇటువంటి ఆలోచనలు కలలో కూడా రానియద్దు. ఇంకా నీ ఆరోగ్యానికి నీకు మంచిది. Thank you.